మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో. విఏ కేవలం ఫ్లాట్ 9.99% మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
బిల్లుల ఆమోదానికి రాష్ట్రపతి, గవర్నర్కు విధించిన తీర్పులో మార్పు చేయొద్దని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో కౌంటర్ దాఖలు చేసింది. బిల్లుల ఆమోదానికి గడువు విధించడం సరైందేనని పేర్కొంది. తీర్పుపై రాష్ట్రపతి చేసిన ప్రతిపాదనకు విచారణార్హత లేదని కౌంటర్లో స్పష్టం చేసింది.
రాజ్యాంగంలోని 200, 201 ఆర్టికల్స్ కింద ఆమోదం కోసం పంపిన బిల్లులపై గవర్నర్లు, రాష్ట్రపతి గరిష్టంగా 3 నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలని నిర్దేశిస్తూ సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఏప్రిల్ 8న ఇచ్చిన తీర్పును పునఃపరిశీలించాలని కోరుతూ రాష్ట్రపతి పంపిన ప్రతిపాదనకు విచారణార్హత లేదని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ఆ ప్రతిపాదనను తిరస్కరించాలని సుప్రీంకోర్టును కోరింది. స్టేట్ ఆఫ్ తమిళనాడు కేసులో ఇచ్చిన తీర్పును మార్చొద్దని అభ్యర్థించింది. 12 అంశాలపై సుప్రీంకోర్టు అభిప్రాయం కోరుతూ మే 13న రాష్ట్రపతి చేసిన ప్రతిపాదన పంపారు. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం రాష్ట్రాల అభిప్రాయం కోరుతూ జూలై 22న నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం 27 పేజీల కౌంటర్ దాఖలు చేసింది. బిల్లులకు ఆమోదం తెలపకుండా పెండింగ్లో పెట్టుకోవడమన్నది ప్రజలతో ఎన్నికైన శాసనసభ అధికారాల్ని దెబ్బతీయడమేనని కౌంటర్లో పేర్కొంది. అలా చేస్తే గవర్నర్లు తమ పాత్రను అతిక్రమించినట్లవుతుంది. రాజ్యాంగ వ్యవస్థలో వారు ప్రముఖంగా ఉన్నప్పటికీ వారికి విచక్షణాధికారాల పరిధి చాలా తక్కువని, అందుకే తమిళనాడు కేసులో సుప్రీంకోర్టు గడువు విధిస్తూ తీర్పు చెప్పిందని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 246(3) కింద రాష్ట్ర శాసనసభలకు దక్కిన అధికారాలకు ఆ తీర్పు రక్షణ కల్పిస్తోందని చెప్పింది. స్టేట్ ఆఫ్ తమిళనాడు కేసులో గవర్నర్లకు, రాష్ట్రపతికి సుప్రీంకోర్టు నిర్దేశించిన గడువులు రాజ్యాంగంలోని 200, 201 ఆర్టికల్స్ ప్రకారమే ఉన్నాయంది. రాష్ట్రపతి పంపిన ప్రతిపాదనకు విచారణార్హత లేదని రాష్ట్రం తన అభిప్రాయాన్ని తెలిపింది. అది రాజ్యాంగంలోని ఆర్టికల్ 143(1కి అతీతమని పేర్కొంది. అందువల్ల state of Tamil Nadu, state of Punjab కేసుల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్లో మార్పులు చేయొద్దని సుప్రీంకోర్టును కోరింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 200లోని మొదటి నిబంధనలో ఉన్న యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ పదబంధానికి రాజ్యాంగపరంగా అత్యంత ప్రాధాన్యముంది. రాష్ట్రపతి పంపిన ప్రతిపాదన ఆర్టికల్ 143(1) పరిధిలోకి రాదు. అందులో రాష్ట్రపతి ఇదివరకు తీసుకున్న నిర్ణయాలు, తీర్పుల గురించి అడగలేదు. కేవలం స్టేట్ ఆఫ్ తమిళనాడు కేసులో సుప్రీంకోర్టు చెప్పిన పరిష్కారాల గురించి మాత్రమే ప్రస్తావించినందున మళ్లీ దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వం తన కౌంటర్లో పేర్కొంది.